ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం నాటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం శ్రావణ మాసం దక్షిణాయనం వర్ష ఋతువు కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఆరు గంటల మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు. thidi విధియ ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు. ఆ తర్వాత తదియ మరుసటి రోజు మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు. nakshstram పూర్వాభాద్ర nakshstram ఈ రోజు రాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. ఆ తర్వాత ఉత్తరాభాద్ర nakshstram మరుసటి రోజు రాత్రి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి తెల్లవారుజామున ఐదు గంటల పదహారు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి పది గంటల పది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. varjyam ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుండి పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. rahukaalam మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట యాభై రెండు నిమిషాల వరకు. yamagandam ఉదయం ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు. నేటి సూక్తి: గొప్పవాళ్లం కావాలి అని గొప్పగా కలలు కంటే సరిపోదు, ఆ కలలను సాధించడం కోసం కృషి చేయాలి.